హాయ్ అండి, ఇదిగో ఈ కుక్క పిల్లకైతే హాస్పిటల్కి తీసుకొని పోయాము. తీసుకొని పోతే వీటికి ఇంకా ఆపరేషన్ చేపిస్తామని తీసుకోపోతే డాక్టరు చెక్ చేసి ఆ కండు పెరుగుతుందంట. అది ప్యాచర్ అయిన 2 రోజులకే తీసుకోపోతే వాళ్ళు ఆపరేషన్ చేస్తారంట. వాళ్ళు వేరే హాస్పిటల్కి చూపెట్టారు కదా, అక్కడ తీసుకొని పోతే అయ్యలేదు, ఇంకా మామూలు కండు పెరిగిపోతుంది, అట్లే ఉండిలేండి అని చెప్పేసి వాళ్ళు వెనక్కి పంపించేసి దానికి ఇంజక్షన్ చేసి మాత్రలు ఇచ్చేసి టానిక్ ఇచ్చి పంపించున్నారు. అంతా కండ పెరిగేకి అని చెప్పేసి మాత్రలు ఇంజక్షన్ను టానిక్ ఇచ్చిండారు. ఇక రోజు అయితే దీనికి నేను మాత్రలు టానిక్ అంతా 3 పూట్లు ఇట్లా వేయాల. ఫస్ట్ బిస్కెట్లు పెడతాను. అది టానిక్ మాత్రలు అంటే పరిగెత్తిపోతుంది. పిల్లలు చిన్నపిల్లలు ఎట్లా పోతారో అట్లా వెళ్ళిపోతుంది అది కూడాను, దానికి అప్పుడే తెలిసిపోతుంది. ఇంకా ఈ కుక్క పిల్ల అయితే దానికి ఏం లేదు కదా, అందుకే మీదకి వచ్చేసి ఇట్లా తినక పెట్టాలని ఇట్లా ఆడుతూ ఉంది. చూడండి, కాలు ఎత్తుకొనే ఉంది, అది కాలు కిందకే పెడతలేదు పాపము, ఎముక కట్ అయింది కదా దానికోసము. ఇంక ఇట్లా రోజు దీనికి నొప్పి లేకుండా మాత్రలు వేయాల, పొద్దున్నే మధ్యాహ్నము సాయంత్రంకి 3 పూట్లకి అట్లా వేయాల. టానిక్ కూడా 3 పూట్లు తాగిపిస్తూ ఉండాల. చూడండి, బిస్కెట్లు పెట్టేసి ఫస్ట్ దానికి, లేదంటే అది తాగుతూ టానిక్. చూడండి, దానికైతే కోడగంప తీసుకొచ్చేసి దాని కింద వేసేసి దాంతో ఇంకొక దాంతో దీనికైతే టానిక్ తాపుతాను, లేదంటే అది వచ్చి అంతా చెల్లిపోస్తుంది తినేదని చెప్పేసి. రోజు ఇట్లా టానిక్ అయితే తాగిపించాల, దీంట్లో నోట్లో పోసేయాల, లేదంటే తాగదు అది. దానికి అప్పుడే తెలిసిపోతుంది. నాది టానిక్ బాటిల్ తీసుకొని వస్తే వెళ్ళిపోయకపోతుంది. చూడండి, తాగిపించాల పాపం ఇట్లన్నా మేలు కానీ ఇంక అట్లే ఉండిలేండి, వదిలేసేయండి, కండు పెరిగిపోతుంది, ఆపరేషన్ ఏమొద్దు అంతే అదే అని చెప్పేసి పంపించినారు. ఇక రోజు అయితే నేను ఇట్లా దీనికి ఇట్లా సేవ్ చేస్తూ ఉంటాను. నాకు ఇదే పనే ఉంటుంది. మా కుక్క ఒకటి, ఈ కుక్కలు అన్నీ చూసుకునేదే ఉంటుంది. భోజనం పెట్టాలా, పాలు పెట్టాలా, ఇట్లా టానిక్ మాత్రలు అన్నీ వేయాల దానికి. పాపం బాగా అయితే చాలు, నాకు ఎంత పనన్నా కానీ చూసుకుంటాను. ఇంకా మాత్ర వచ్చేసి మా అబ్బాయి అయితే నోట్లో వేసేసి నీళ్ళు పోసేస్తాడు, మనం ఎట్లా వేసుకుంటామో మనుషులు అట్లా, కానీ నాకు అట్లా రాదు. అందుకోసమే పాల్లో కొద్దిగా అట్లా కరిగిచ్చేసేసి ఇవి తాగిపిచ్చేస్తాను. పాల్లో కరిగిపోతుంది కదా, అప్పుడు తాగిపిచ్చేస్తే అంతా తాగేస్తుంది. లేదంటే అది ఇట్లా నీళ్ళు పోసేసి నాకు నోట్లోకి వేసేకి రాదు, అది ఉంచేస్తుంది. మా అబ్బాయి అయితే అట్లే చేస్తాడు. నేనైతే ఇంకా పాల్లో వేసి ఇట్లా కరిగిచ్చేస్తాను. చూడండి, హాఫ్ హాఫ్ వేయాల ట్యాబ్లెట్స్ వాళ్ళు చెప్పిండేది. ఇంకంతా బాగా కరిగి పెడతాను, అది కూడా చూసి వెళ్ళిపోతాను పక్కకి రమ్మని చెప్తే. చూడండి, బంగిపోయి దానికి అట్లా మాత్రలు పాలు తాపిచ్చల్లా. బాగా మేలైతే చాలు పాపం, అది అట్లే ఎట్లా అట్లా కుంటుకోనన్నా పారాడుతుంది పాపము. ఇప్పుడైతే ఎక్కడ బయటకే ఇడిసేలేదు. మా కుక్క కూడా అసలు దానికి చెప్తున్నాను, దాన్ని ఏమి కొరికేకపోవద్దు, ఇంటి దగ్గర ఆడుకుంటాయి అని చెప్పేసి దానికి భయం పెట్టింటే కొడతాను కొరికేకపోతే అని చెప్పిండే దానికి. అది కూడా ఏం మాట్లాడదు ఆ కుక్క పిల్లలకి. ఇంటి దగ్గరే చూసుకుంటాం, అన్నం పెట్టేసి ఒక బెడ్ వేసేస్తే పనుకొనేసా కాంపౌండ్లో నేను. చూడండి, దాన్ని అయితే గంప కిందకి వేసినాను.
ఇప్పుడు ఎత్తేస్తున్నాను చూడండి. బిస్కెట్లు ఉన్నాయి కదా, రెండు పెట్టేసాం, లేదంటే అది తర్వాత వాంతికి చేసుకొని పోతుంది. ఆ మాత్రలు అవన్నీ వేస్తున్నాను కదా, టానిక్ మాత్రలు. ఇంకా మా కుక్కకి కూడా పెట్టాలి, అది చూస్తూ ఉంది పాపము. అది మూగ జంతువు, పెడితే తింటాయి పాపము, కొడితే భయపడతాయి. చూసారు కదా, మన మనుషులు ఎట్లా అట్లే చిన్నపిల్లలు అంతే కదా పాపం. పెడతారంటే ఆశ, కొడతారంటే భయం అంటారు. అట్లా వీటికి అంతే, మనం ప్రేమిస్తే అవి కూడా ప్రేమగా దగ్గరికి వస్తాయి, గదిరితే పోతాయి. చూసారు కదా, బిస్కెట్లు ఇట్లా పెట్టేస్తే తినేస్తాయి. ఇంక రోజు అయితే నేను టానిక్ తాకిపిచ్చేసి వీటికి అంతా ఇదే పగలంతా నాకు సేవ్ చేసేదే సరిపోతుంది. వేరే వీడియో తీసుకుందామంటే అస్సలు కాదు, అయితేనే లేదు. వేరే వీడియో తీసుకుందాము, వీడియోలు పెడదాము అంటే వీటి పనే సరిపోతుంది నాకు ఈరోజు అంతే. చూడండి అయిపోయిండాయి, ఇంకా కావాలని చెప్పేసి వస్తుంది. ఇంక టానిక్ పడేస్తాయి అవి, ఎత్తి పెట్టేసి అంతా పక్కన పెట్టేసేయాలి, లేదంటే ఇవి పీకేస్తాయి. అది కూడా పీక్కొని అంతా చెల్లేసేకి చూస్తా. ఇంకా మా కుక్క చూడండి ఎంత బాగా ఆడిపిస్తా ఉందో. వాళ్ళ అమ్మ లేకున్నా కూడా వాళ్ళ అమ్మని మర్చిపోయిండాయి అవి. మా కుక్క అయితే ఆడిపించేస్తుంది, కొరుకొద్దు అని చెప్పింటే కొరుక్కోకుండా పాపం ఏమీ వాటికి బాధ పెట్టకుండా ఆడిపిస్తాయి. ఇంకా ఈ రోషన్ సుబహాన్ కూడా బిస్కెట్లు, బ్రెడ్లు, పాలు అన్నీ తీసుకొచ్చి పెడతా ఉంటారు. వాళ్ళ అమ్మ దగ్గర ఇప్పించుకొని వచ్చేసి వాళ్ళు కూడా పెట్టేస్తూ ఉంటారు పాపము. వాళ్ళ అమ్మ లేకుండా లోటు అయితే లేకుండా చూసుకుంటారు వాళ్ళు కూడా. వాళ్ళ అమ్మ అంతే, చికెను ఇట్లా బ్రెడ్, బిస్కెట్స్, పాలు అన్నీ ఇచ్చేస్తూ ఉంటారు. పిల్లలు తీసుకొచ్చి ఇట్లా తినిపిస్తూ ఉంటారు ఎప్పుడూ అంతే. చూడండి, మనం పిల్లలకి ఎంత మంచి బుద్ధులు నేర్పిస్తే అంత మంచి బుద్ధులు అయితే వస్తాయి. పెద్దగైనా కూడా పిల్లలకి ఇట్లా నేర్పిస్తే చిన్నప్పటి నుంచి పెద్దగైనా కూడా మంచి బుద్ధి వస్తుంది. ఎవరికైనా కానీ ఒకరికి హెల్ప్ చేసేది కానీ అట్లంతా నేర్పిస్తే. చూసారు కదా, ఈ వీడియో అందరికీ నచ్చితే ఒక లైక్ అనేది కొట్టండి, షేర్.